హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆమె తన సంసార జీవితంలో వచ్చిన సమస్యని ఓర్పుతో ఎలా తీర్చిదిద్దుకుంది, ఒక చక్కటి కుటుంబ కథ అండి. తెల్లవారుజామున మెలకు వచ్చేసింది నాకు. నా నడుమును అల్లుకుని మత్తుగా పడుకున్నారు శ్రీవారు. ఆయన బలమైన చేతుల్ని కొంచెం కష్టంగానే విడిపించుకొని నా బారు జడను ముడివేసుకొని చీర సరిదిద్దుకొని ఆ గదికి ఆనుకుని ఉన్న బాల్కనీలోకి వెళ్ళాను. రాత్రి వెన్నెలతో కలగలిపి మంచు పూలు కురిసినట్టుగా ఉంది వాతావరణం. అలా చూస్తూ ఉండిపోయాను. ఆ మంచు పూలు నీటి బిందువులుగా మారుతుంటే వాటితో ఆడుతున్నాను. ఎంత చెప్పినా వినకుండా పిల్లగాలికి రెపరెపలాడుతుంది పైట చెంగు. చేతులు రుద్దుకుంటూ ముడుచుకుంటూ ఆ వేళను ఆస్వాదిస్తూ అంతలోనే ఎప్పుడు వచ్చారో మరి శ్రీవారి వెచ్చని శ్వాస మత్తుగా చలి కాచుకున్నట్టుంది. చెంగుచాటు నడుమును గిలిగింతలు పెడుతున్న ఆయన చిలిపి అల్లరికి నా మది ఎప్పుడో ఆయన వశం అయిపోయింది. తన హృదయానికి దగ్గరగా వెనక్కి వాలి ఆయనకు మరింత అనుగుణంగా మారాను. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అంటూ నెమ్మదిగా అడిగారు శ్రీవారు. మౌనమే నా సమాధానం అయ్యింది. పోనీ నేను చెప్పనా అంటూ మన పెళ్లి గురించే కదా అన్నారాయన. అనుకుంటూ మా పెళ్ళిని గుర్తు చేసుకున్నాను. పెళ్ళి చెప్పడానికి రెండు అక్షరాలైనా ఆ పదంలోనే తెలియని వైబ్రేషన్స్ ఉన్నాయి. ఆ రోజు నన్ను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. కొత్త కాటన్ చీరేమో మొత్తం చుట్టుకున్నట్టు అనిపించింది. పీటల మీద కూర్చోబెట్టి పసుపు పూసి సున్నిపిండితో నలుగు పెట్టి కుంకుడుకాయతో తలంటారు. సాంబ్రాణి వేసి జుట్టు ఆరాక పట్టుచీర కట్టారు. నేను చూసుకున్నాను. పెళ్లి బొట్టుతో బుగ్గన చుక్కుతో నాకు నేనే కొత్తగా ఉన్నాను. కూర్చోపెట్టి అందరూ అక్షంతలు వేశారు. ఇంటి గడప దాటి కళ్యాణ మండపానికి వెళ్తున్నప్పుడు ఏడుపు వచ్చింది. అదేదో సినిమాలో చెప్పినట్లు ఆడపిల్లలు పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలన్న సంప్రదాయం పెట్టిన వాళ్ళకి అమ్మాయి పుట్టి ఉండదు అనేది నిజమేనేమో. మరి పెళ్లి కూతురు గదిలో నన్ను వదిలి అందరూ శ్రద్ధగా ముస్తాబవుతుంటే నా కోపం వచ్చింది. మరి గౌరీ పూజ పూర్తయింది. అందరూ నా దగ్గరికి వచ్చి పెళ్ళికొడుకు చాలా బాగున్నాడు, అంత హైట్ ఉన్నాడు అంటుంటే మనసు ఉప్పొంగిపోయింది. మీకు చెప్పలేదు కదూ, నేను ఇంతవరకు పెళ్ళికొడుకుని చూడనే లేదు. ఎక్కువ సినిమాలు చూసే అలవాటు ఉన్న నాకు వరుడు సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఆయన్ని పీటల మీద చూద్దాం అనుకున్నా. ఆయన ఆ పదం పెదవులు ఒక్కసారి ఉచ్చరిస్తే మనసు కొన్ని వేల సార్లు పలవరించింది. ప్రధానం మొదలైంది. మా అత్తగారు వడ్డాణం పెట్టారు. నా నడుము ఏమో పిడికెడంతా, అదేమో జారిపోతుంది. ఇట్లాగైతే ఎలాగా అమ్మాయి అంటూ బుగ్గలు పుణికి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. ఆవిడ స్పర్శ నేను చిన్నప్పుడే కోల్పోయిన మా అమ్మను గుర్తు చేసింది. మొదటిసారి ఆయన పాదాలను చూస్తున్నాను. కాలివేళ్ళు ఎంత పొడుగ్గా ఉన్నాయో. మా బాబాయ్ పిన్ని ఆయన కాళ్ళు కడుగుతున్నారు. ఆయన చేతుల్లో నా చేతులు ఉంచి కన్యాదానం చేశారు. ముహూర్తం ఆసన్నమైంది. గట్టి మేళం అన్నారు పంతులు గారు. బాజా భజంత్రీలు మారుమ్రోగాయి. జీలకర్ర బెల్లం పెడుతూ ఆయన మొదటిసారిగా చూశాను. 2 నిమిషాలు అలాగే ఉండిపోయాను. అబ్బో, ఎంత అందంగా ఉన్నారు శ్రీవారు. చురుకైన కళ్ళు, ముక్కు కొంచెం తప్పిడి, ఇంకా కోరం మీసం చాటున చిరుమందహాసం, లైట్ గడ్డం ఉంది. పెళ్లిలో గడ్డం నాకు నచ్చలేదు. ఆశీర్వాదాలతో కూడిన అక్షంతలు మాపై వర్షించాయి. ఫోటోగ్రాఫర్స్ తమ కెమెరాతో ప్రతిదీ బంధిస్తున్నారు. నన్ను తాకి తాకకుండా వేదమంత్రాల సాక్షిగా మాంగళ్యధారణ జరిగింది. ప్రణామాలు చేసుకున్నాము. పిల్ల పెద్ద హడావిడి మధ్య తలంబ్రాలు పోసుకున్నాం. కొంగుముడి పడింది. సప్తపది పూర్తయింది. పూలదండలు మార్చుకున్నాము. నాకన్నా సున్నితం ఏమో, చాలా నెమ్మదిగా నెమలి పింఛంతో తడిమినట్టుగా ఆయన పాదంతో నా పాదాన్ని తాకారు. నా చిటికిన వేలు పట్టుకొని ఒక తండ్రి ఒక బిడ్డకు అడుగులు నేర్పిస్తున్నట్లుగా నడిపించి అరుంధతిని చూపించారు. మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆనంద బాష్పాల మధ్య అత్తవారింటికి పయనమయ్యాను. ఒక గంట ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్నాం. పెళ్లి బట్టల్లో పసుపు కుంకుమ అక్షంతులతో కలిగి ఉన్న మాకు దిష్టి తీసి దారి ఇచ్చారు. కొంగులో వడికట్టు బియ్యంతో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గుమ్మం దగ్గర ఆగాము. ఆయన మేనత్తలు ఆడబడుచులు పేరు చెప్పండి అని ఆట పట్టించి హారతి పళ్ళెంలో కట్నం దండిగానే వసూలు చేసుకున్నారు. అప్పటికే అలసిపోయిన నేను నాతో పాటు వచ్చిన మా అత్తకి ఇచ్చిన గదిలోకి వెళ్ళి నిద్రలోకి జారుకున్నాను. ఇలా పడుకున్నానో లేదో వెంటనే లేపి వ్రతానికి రెడీ చేసింది మా మేనత్త. పెళ్ళికి ముందు ఏమీ తిననివ్వలేదు, ఇప్పుడేమో వ్రతం. ఏందయ్యా స్వామి నువ్వు, ఒక్క నిమిషం అనుకుని మరుక్షణం తప్పు తప్పు అనుకుని చెంపలు వాయించుకున్నాను. వ్రతం పూర్తయ్యాక తొలిసారిగా శ్రీవారు తినిపించారు ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని. సాయంత్రం అయింది. నన్ను ఆయన్ను ఎదురెదురుగా కూర్చోబెట్టి మా చేత ఆటలు ఆడించారు. పౌడర్ రాయించారు, కుంకుమ పెట్టించారు, సెంటు పోయించారు, ఆటలు ఆడించారు. ఆ రోజు ఆడపడుచులతో ఆ ఇంటి బంధువుల పరిచయాలతో అలా గడిచిపోయింది. తర్వాత రోజు పాతకాలం నాటి పందిరి మంచం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. మరుమల్లెలు మరువంతో జతకూడాయి. పరిమళం గదంతా వ్యాపించింది. గదిలోకి వచ్చేటప్పుడు మా అత్త చెప్పిన మాటలను మన్నం చేసుకుంటూ బిడే పడుతూ గదిలోకి వచ్చాను. సినిమాలో చూసిన విషయంలో ఫ్రెండ్స్ చెప్పే కబుర్లు విన్న నాకు ఎన్నెన్నో తలపులు. ఆ అలజడిలో నా మది మురిసిపోయింది. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని, ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవించుకోవాలని అంతకుమించి ఆలోచిస్తున్నా. నా మనసు ఆత్రానికి అడ్డుకట్ట వేసి గది వంక ఓరగా చూశాను. ఎక్కడా కానరావట్లేదు వారి జాడ. గది అంతా నిశ్శబ్దంగా ఉంది. శ్రీవారు ఎక్కడున్నారు? పంపరాదు ప్రేమ సందేశం అనుకుంటూ ఎదురు చూస్తున్నాను. కాలం గడిచింది. గోడకున్న గడియారంలో ముళ్ళులు కదులుతున్నాయి. రేయి నిశ్శబ్దంగా కరుగుతుంది. అక్కడ వెలిగించిన అగరబత్తుల వలె అంతులేని అలజడి కలుగుతున్న అలుపన్నది రాకుండా ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో, ఎప్పుడు తెల్లారిందో తెలియనే లేదు. బయట హడావిడి గందరగోళంగా అనిపించడంతో తలుపు తీసి చూశాను. గది నుంచి బిడిపడుతూ చిరుగర్వంతో రావాల్సిన వరుడు గుమ్మం దగ్గర ఉన్నాడు. అతని పక్కన ఒక అమ్మాయి. ఆమె గర్భవతి. డోర్ దగ్గర నిలబడ్డ ఇద్దరిని చూస్తూ నాకేం చేయాలో అర్థం కాలేదు. అలా మౌనంగానే ఉండిపోయాను. రేయ్, ఎవర్రా అమ్మాయి, ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? గంభీరంగా ప్రశ్నించారు మామగారు. తన పేరు చైత్ర, కొన్ని కారణాల వల్ల నేను తీసుకురావాల్సి వచ్చింది అన్నారు. ఆయన చైత్ర అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు కదా మను, తనేనా ఆమె అని ప్రశ్నించారు. అత్తయ్య గారు అవును అంటూ నా వంక చూశారు. ఇద్దరి చూపులు ఒకసారి ముడిపడి మళ్ళీ విడిపోయాయి.
గుమ్మం దగ్గర నీరసంగా జారపడి ఉన్న చైత్ర గారిని చూసి ఏమనుకున్నారో ఏమో, లోపలికి తీసుకెళ్ళండి అన్నారు ఆవిడ. ఇంత జరుగుతున్నా మౌనంగానే ఉన్నాను. చిన్నప్పటి నుంచి అంతే, మన వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదు, పెద్దలకు ఎదురు సమాధానం చెప్పకూడదు అంటూ పెంచారు. అన్ని విషయాల్లో సర్దుకుపోవడం తప్ప ప్రశ్నించడం చేతకాలేదు నాకు. ఈ విషయంలో కూడానా అంటూ నా మనసు నన్ను తిరిగి ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఆలోచనలో ఉన్న నా దగ్గరికి వచ్చారు ఆయన. ఆలోచిస్తున్నారో నాకు తెలియదు, కానీ తన పేరు చైత్ర. మేమిద్దరం ప్రేమించుకున్నాం అన్నది వాస్తవమే. కానీ తను ఇప్పుడు వేరొకరి భార్య. పెళ్ళి అయిన అమ్మాయినే ప్రేమించే అంత మూర్ఖుని కాదు. అలాగే నేను పెళ్లి చేసుకున్న భార్యను వదులుకునే వ్యక్తిని కూడా కాదు. ఒక గంటలో మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. మీ ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పాను ప్రయాణం గురించి, ఇక మీ ఇష్టం అన్నారు. అవే తొలి పలుకులు మా ఇద్దరి మధ్య. చైత్ర గారితో కలిసి మా ప్రయాణం మొదలైంది. మా ముగ్గురి మధ్య నిశ్శబ్దం కూడా మాతో పాటే ప్రయాణించింది. సిటీలోని ఒక అపార్ట్మెంట్ ముందు ఆగింది కారు. జాగ్రత్తగా రా చైత్ర అంటూ ఆమెను తీసుకుని వెళ్లారు మను గారు. అదొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. నీట్గా పొందిగ్గా ఎక్కడివక్కడ అమర్చబడి ఉన్నాయి. అప్పటికే ప్రయాణంతో కలిగిన అలసట, దానికి తోడు విపరీతమైన ఆలోచనతో ఉన్న నా దగ్గరికి మీరు కూడా చైత్రతో పాటు ఉండండి అంటే తనకు ఈ సమయంలో ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో చెప్పలేం కదా, అందుకే మీ బ్యాగ్ ఆ గదిలో పెట్టాను, మనకు ఫుడ్ ఆర్డర్ చేశాను, అది వచ్చే లోపల ఫ్రెష్ అయ్యి రండి అన్నారు. మను గారి బలవంతం మీద కొద్దిగా తిని గదిలోకి వెళ్ళిపోయారు చైత్ర గారు. నాతో ఏమైనా చెప్తారేమో అని ఎదురు చూస్తుంటే బాగా అలసిపోయాను. ఏమైనా అవసరం వస్తే పిలువు అంటూ వారు కూడా వెళ్ళిపోయారు. నేను గదిలోకి వెళ్ళేసరికి తన బేబీ బంప మీద చేయి వేసుకొని పడుకున్నారు చైత్ర గారు. పచ్చని పసిమి ఛాయ, అలసిపోయినట్టుగా ఉన్న ముఖం, ఎగురుతున్న ముంగురులు, ఇంకా ఏదో తెలియని బాధతో ఉన్న ఆవిడ్ని కొద్ది సమయం అలాగే చూసి నిద్రలోకి జారుకున్నాను. తెల్లారింది. అటు ఇటు తిరిగే వాహనాలు, వాటి మధ్యలోంచి రోడ్డు దాటాలని అనుకునే మనుషులు, చిన్న చిన్న వ్యాపారులతో మహాసందడిగా ఉంది సిటీ వాతావరణం. బాల్కనీలో ఉన్న నా దగ్గరికే కాఫీ కలిపి తీసుకొచ్చారు ఆయన. మొహమాటంగా తీసుకొని లోపలికి వచ్చేసరికి అక్కడ పాల ప్యాకెట్లు, కాయగూరలు, ఇంకా వంటకి కావాల్సిన సామాను ఉంది. నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ చెప్పి చైత్ర గారితో మాట్లాడి వెళ్ళిపోయారు. తిరిగి రాత్రికి వచ్చారు. అలాగే 2-3 రోజులు గడిచిపోయాయి. చైత్ర గారు ఎప్పుడూ ఏదో ఆలోచనలో ఉండి తన లోకంలో తాను ఉండేవారు. ఏదైనా పెడితే తినడం లేదా వద్దు అనేవారు. అలాగని నాకు మా ఆయన మధ్య కూడా పెద్ద మాటలు ఏమీ ఉండేవి కావు. అలా సాగిపోయింది. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఎలా ఉంది కొత్త కాపురం అని అడిగితే చిరునవ్వే నా సమాధానం అయ్యేది. ఇక్కడికి వచ్చి దాదాపు 10 రోజులు గడిచిపోయింది. మనుషుల మధ్య బంధం బలపడటానికి మాటలే అవసరం ఉండదు. ఒక్కొక్కసారి మౌనమే దగ్గరతనాన్ని కలిగిస్తుంది. మనుగారి గతం తాలూకా జ్ఞాపకాలు సజీవంగా వారి కళ్ళ ముందున్న ఆయన మా బంధానికి ఇచ్చిన గౌరవం కారణంగా నేను కూడా మౌనంగానే ఉన్నాను. నేను అడగలేదు, వారు చెప్పలేదు. మౌనంగానే గడిచిపోయింది కాలం. అడిగే ధైర్యం లేక కాదు, తను చెప్తే వినాలని. ఎప్పుడూ ముభావంగా శూన్యంలోకి చూస్తూ ఉండే చైత్ర గారిలో నెమ్మదిగా మార్పు వచ్చింది. అపార్ట్మెంట్ పార్కులో అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తుండేవారు. వాళ్ళ నవ్వుల్ని చూస్తే ఆవిడ ముఖంలో కూడా చిరునవ్వు వచ్చేది. ఒకరోజు రాత్రి చైత్ర గారు నన్ను క్షమించవా అంటూ నా చేతులు పట్టుకొని పెళ్లి జరిగి కొత్త జీవితానికి నాంది పలుకుతూ సంతోషంగా ఉండాల్సిన మీరిద్దరూ నా కారణంగా విడివిడిగా ఉంటున్నారు అంటూ వారిద్దరూ మను చైత్ర ప్రేమ గురించి చెప్పసాగారు. చైత్ర చెబుతోంది, మను చాలా మంచి వ్యక్తి. నేను మను ఒకే కాలేజీలో ఒకే క్లాస్. మా ఇద్దరి మధ్య ఏర్పడిన స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో మాకే తెలియదు. ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డాం. ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకున్నాం. మను ఇంట్లో మా పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ మా ఇంట్లో మాత్రం మా పెళ్లికి అంగీకరించలేదు. కారణం, పెద్దవాళ్ళు నాకు అప్పటికే పెళ్లి నిర్ణయించారు. మాటిచ్చాం. ఇది ఇంటి గౌరవానికి సంబంధించింది. మేము చూపించిన వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అన్నారు. ఇంట్లో వాళ్ళ మాటకి ఎదురు చెప్పలేకపోయాను. ఫలితం రఘు గారితో నా పెళ్ళి. రఘు గారు కూడా మంచి వ్యక్తే కానీ అంటూ ఏదో చెప్పబోతూ ఆగిపోయి నా వంక చూసి, మను చాలా మంచి వ్యక్తి, అతన్ని వదులుకోకు, నేను త్వరలోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నారు చైత్ర గారు. వదులుకునే దాన్నైతే వారితో ఇక్కడికి దాకా వస్తానా అని మనసులో అనుకుని చైత్ర గారి మాటలను మననం చేసుకుంటూ ఆవిడకి ఈ పరిస్థితుల వల్ల కలిగిన ఇబ్బందిని అర్థం చేసుకున్నాను. శ్రీవారి సహాయంతో ఎలాగైనా ఆవిడకి నచ్చ చెప్పాలి. ఒక చల్లని సాయంత్రం బాల్కనీలో నుంచుని కరిగిపోయే నీలిమబ్బులు చూస్తూ పిల్లగాలితో పరాచికలాడుతున్న నాకు ఒక్కసారిగా నా వెనకాల వచ్చిన శ్వాస తగిలేసరికి అది ఎవరిదో అర్థమయ్యేసరికి ఉలిక్కిపాటుతో పాటు బిడియం కూడా తోడు వచ్చింది. నునుసిగ్గుతో కనబడుతున్న నన్ను చూసి, త్వరగా రెడీ అవ్వు, మనం బీచ్కి వెళ్దాం, చైత్ర కూడా చెప్పు అన్నారు మనుగారు. వెళ్దామని చూస్తున్న నాకు దారికి అడ్డుగా ఉంటూ అటు ఇటు నడిపిస్తూ అల్లరి చేస్తున్నారు ఆయన. శ్రీవారి అల్లరి మనసుకు నచ్చుతున్నా పైకి మాత్రం బెట్టు చూపిస్తున్నాను. నన్ను చూసి మరింత చిలిపితనాన్ని సంతరించుకుంటున్న ఆయన చూపులు. ఎన్నో విషయాలను తన గర్భంలో దాచుకుంది ఆ సాగరం. అలాగే ఆకాశాన్ని తాకేలా పడి పడి లేస్తున్నాయి దాని అలలు. చైత్ర గారి మాటల్లో తెలిసింది ఆయనకి బీచ్ అంటే ఇష్టమని. ముగ్గురం బీచ్కి వచ్చాం. మమ్మల్ని వదిలి ఒక దగ్గర కూర్చున్నారు చైత్ర గారు. ఆ తీరం వెంబడి నెమ్మదిగా మా అడుగులు వేయడం మొదలుపెట్టాం. మేము ముగ్గురం తిరిగి ఇంటికి వచ్చేసరికి అక్కడ ఒక వ్యక్తి మా కోసం ఎదురు చూస్తున్నారు. తర్వాత తెలిసింది ఆయనే చైత్ర గారి హస్బెండ్ రఘు గారు అని. తర్వాత నన్ను క్షమిస్తావా చైత్ర, నిన్ను అర్థం చేసుకోకుండా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అంటూ ఆవిడ ఎదుట నిలబడి చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు తిరిగి వచ్చారు అని అతన్ని ప్రశ్నించారు మను గారు. చైత్ర గారు మాత్రం ఏడుస్తూ అతన్ని చూస్తూ ఉండిపోయారు. రఘు గారు ఒకసారి మా ఇద్దరి వైపు చూసి ఒక నిమిషం నిట్టూర్చి తప్పు చేశాను అంటూ ఒకరోజు పని మీద బయటికి వెళ్ళిన నాకు మను చైత్ర చదువుకునే సమయంలో ప్రేమించుకున్నారు అని పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారని తెలిసింది. పెద్దల బలవంతం మీద నన్ను పెళ్లి చేసుకున్న చైత్రకి నేనంటే ఇష్టం లేదేమో, తను ఇంకా మనునే ప్రేమిస్తుందేమో అనుకుంటూ తనకు విడాకులు ఇవ్వాలని అనుకున్నాను. ఆ విషయమే చైత్రకి చెప్పి తన్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పి ఒక నిమిషం మా అందరి వైపు చూసి చైత్ర దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకుంటూ, నిన్ను వదిలేసి వచ్చినప్పటి నుంచి నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు.
మన పెళ్ళి అయిన దగ్గర నుంచి నువ్వు నాపై చూపించిన ప్రేమ అబద్ధం కాదని, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావని నేను తెలుసుకునేసరికి ఆలస్యమైంది అంటూ ఆమె బేబీ బంప్ మీద చేవేసి, నా పిచ్చి ఆలోచన వల్ల మా ప్రేమకు సాక్ష్యమైన మన బిడ్డను కూడా వదులుకోవాలని చూసిన మూర్ఖుణ్ణి, నన్ను క్షమించు అంటూ కన్నీళ్లతో చైత్ర గారిని అడిగారు రఘు గారు. ఆమె ఒక సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా అతన్ని హత్తుకుంటూ, ఇంకెప్పుడు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళరు కదా, నాకెంత భయమేసిందో, ఆ రోజు సమయానికి మను రాకపోతే మన బిడ్డ మనకు దక్కేది కాదు అంటూ ఆ సమయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ రోజు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్న నాకు ఏం చేయాలో తెలియక మనుకి ఫోన్ చేశాను. ఎంతో సంతోషంగా జీవితాన్ని ప్రారంభించాల్సిన మను కేవలం నా కోసం అతని భార్యని గదిలో ఒంటరిగా వదిలి హాస్పిటల్కి తీసుకెళ్ళి రాత్రంతా నాతో పాటే ఉండి తిరిగి నన్ను ఒంటరిగా అలా వదిలేయలేక వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు అని మా వారి గురించి అసలు ఏం జరిగిందో మొత్తం చెప్పారు చైత్ర గారు. అన్ని సమస్యలు తీరిపోయాయి కదా, నేను చైత్ర బయలుదేరుతాం, ఇంకా మీరు కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి అంటూ నవ్వుతూ చెప్పారు రఘు గారు. నేను అందరి వంక చూశాను. అందరి కళ్ళలో ఎంతో సంతోషం, మా వారి కళ్ళలో అయితే ఇంకా ఎక్కువ. ఎందుకో మరి అబ్బో అనుకుంటూ అలా ఎలా పంపించేస్తాను చైత్ర గారిని, ఆవిడ ఇన్ని రోజులు ఎంత బాధపడింది నాకు తెలుసు. మా ముగ్గురి మధ్య ఎంత మౌనం ఇప్పటి వరకు, అందుకు కారణం రఘు గారు. ఇప్పుడు వచ్చి సారీ అంటే it's okay అనేస్తారా అనుకుంటూ చైత్ర గారు ఎక్కడికి రారు, ఇక్కడే మాతో పాటే ఉంటారు. ఆవిడ కావాలంటే మీరు కూడా ఇక్కడే ఉండి ఆమెను చూసుకోండి, మీరు బాగా చూసుకుంటే అప్పుడు ఆమెను పంపిస్తాను అని రఘు గారిని ఉద్దేశించి అన్నాను. అందరూ అవాక్కై నా వైపు చూశారు. నేను మాత్రం తగ్గేదేలా. చైత్ర గారు కూడా నాకే సపోర్ట్ చేశారు. ఆ రాత్రి రఘు గారిని బయటకు తోసేసి చైత్ర గారి పక్కన నేను సెటిల్ అయ్యాను. అబ్బాయిలు ఇద్దరు మొహం మార్చుకొని మా వైపు చూస్తున్నారు. మేము మాత్రం హాయిగా నిద్రపోయాం. ఇలాగే 2 రోజులు కొనసాగింది. తర్వాత రోజు రాత్రి మాత్రం నేను చైత్ర గారి దగ్గరికి వెళ్ళేసరికి రఘు గారు ఆమె ఒడిలో పడుకొని బేబీ బంప్ని ముద్దాడుతూ కనిపించారు. దెబ్బకి నేను డోర్ క్లోజ్ చేసి బయటకు వచ్చేసాను. లోపల నుంచి నవ్వులు వినిపించాయి. నా కోసం మా వారు వెయిటింగ్ మా గదిలో. ఇది వీరిద్దరి ప్లాన్ అని అర్థమైంది. అక్కడ పతిదేవునికి అన్ని కబుర్లు వచ్చాయని, చమత్కారం కూడా తెలుసని తెలిసింది. మా మధ్య ఉన్న మౌనం నెమ్మదిగా మాటలతో దూరమైంది. వారి అల్లరి శృతి మించి ప్రణయపు గది తలుపులు తెరిచి కలిసిపోతున్న ఇరు శ్వాసలు ఒకరినొకరు సొంతమని తెలుపుతుంటే హాయిగా వారి గుండెపై సేద తీరాను. తర్వాత రోజు రఘు గారు చైత్ర గారిని తీసుకుని వెళ్ళిపోతూ మాకు హనీమూన్ టికెట్స్ ఇచ్చారు. నేను ఇంకా దాని గురించి ఆలోచిస్తుంటే నిశ్శబ్దంగా నన్ను మరింత అల్లుకుపోయారు ఆయన. తన చిలిపి అల్లరి శృతి మించుతుంటే బంధాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము ఆ చల్లని వెన్నెల కురిసే వేళల్లో. కథ నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీరు విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.